మామూలుగా ఏసీ ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ సమ్మర్ వస్తుందనుకోండి, అప్పుడు సర్వీసింగ్ చేస్తారు. తర్వాత ఏంటంటే ఇంకా సంవత్సరం అంతా బాగానే చిల్గానే ఉంటుంది. కానీ మాకు వచ్చేసరికి ఏమైందంటే సమ్మర్ స్టార్టింగ్లో సర్వీసింగ్ చేయించాము. అయితే ఈ జూలై వచ్చేసరికి మొత్తం అసలు కూలింగ్ ఏం రావట్లేదు అనమాట సరిగా. ఇంతకుముందు సర్వీసింగ్ చేసిన వాళ్ళు ఎవరంటే ఏసీ కంపెనీ ఏదైతే వాళ్ళే చేస్తే బెటర్ కదా అని చెప్పి డైకిన్ సర్వీస్ వాళ్ళకే కాల్ చేసేవాళ్ళము. వాళ్ళు సమ్మర్ స్టార్ట్ అయ్యేటప్పుడు సర్వీస్ చేశారు, కానీ ఇంత తక్కువ మంత్స్లో ఎందుకు ఈ ప్రాబ్లం వచ్చిందో తెలియలేదనమాట. సరే ఎప్పుడు డైకిన్ వాళ్ళకే ఇస్తాం కదా సర్వీసింగ్ అని చెప్పి ఈసారి ఎలాగో వారంటీలు ఏమీ లేనప్పుడు ఎవరితో చేస్తే ఏమైందని చెప్పి యూట్యూబ్లోను ఈ గూగుల్లో చూశాను అనమాట అర్బన్ కంపెనీ కోసం. ఇది ఎలాంటి ప్రమోషన్ వీడియో అయితే కాదండి, కేవలం మీకు ఒక ఐడియా ఉంటుందని మాత్రమే చేస్తున్నాను. మనకి కంఫర్టబుల్గా ఉండే టైంకి స్లాట్ బుక్ చేసుకుంటే అసలు ఏమాత్రం డిలే అవ్వకుండా కరెక్ట్గా అదే టైంకి వస్తారనమాట. జనరల్గా ఏసీ సర్వీస్ అంటే ఇద్దరు పర్సన్స్ వస్తూ ఉంటారు, కానీ ఇతనితో పాటు వచ్చే పర్సన్కి ఒంట్లో బాగోపోవడం వల్ల ఈయనొక్కడే వచ్చారంట. ఒక్కడే వచ్చినా కానీ చాలా బాగా అయితే క్లీన్ చేశారు. అయితే ఫస్ట్ ఏంటంటే ఇలా ఏదో కవర్ ఒకటి దానికి ఏసీకి తగిలించి, అంటే ఇండోర్ యూనిట్కి తగిలించిన తర్వాత ఇలా ఒక్క చుక్కు నీళ్లు కూడా కింద పడకుండా జెట్ పైప్ తోటి క్లీన్ చేశారనమాట. అది ఎంత డస్ట్ వచ్చిందో మీకు తర్వాత చూపిస్తాను. అసలు ఎంత మురికంటే ఇంత మురికి అందులో ఎలా ఉందో కూడా తెలియలేదనమాట, అంత ఎక్కువ మురికి వచ్చింది. అయితే ఇంతకుముందు డైకిన్ వాళ్ళు సర్వీస్ చేసినప్పుడు ఎప్పుడు కూడా ఇలాంటి పైప్ అయితే యూజ్ చేయలేదు, అందుకేనేమో చాలా డస్ట్ అయితే లోపల ఉండిపోయింది. ఇలా ఇండోర్ యూనిట్ అంతా క్లీన్ చేసిన తర్వాత పైనుండే ఆ బాక్స్ లాంటిది, తర్వాత నెట్స్ ఇవన్నీ ఉంటాయి కదా, వాటిని కూడా క్లీన్ చేశారు. ఆ మురికి నీళ్ళు కింద పడకుండా ఒక బకెట్ అయితే కింద పెట్టుకుంటారు. ఆ తర్వాత అందులో కలెక్ట్ అయిన నీళ్ళన్నీ కూడా ఈ బకెట్లోకి వచ్చేస్తూ ఉంటాయి. అసలు నీళ్లు కూడా చాలా తక్కువ యూజ్ చేస్తారనమాట వీళ్ళు. వీళ్ళకి ట్రైనింగ్ కూడా ఇస్తారంట, తక్కువ నీళ్లతోటి ఎక్కువగా ఎలా క్లీన్ చేయాలనేది. ఇలా ఒకసారి ప్లెయిన్ వాటర్తో అంతా క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ ఫోమ్ స్ప్రే ఒకటి యూజ్ చేసి దాంతో మళ్ళీ క్లీన్ చేశారు. ఇలా ఇండోర్ యూనిట్, అవుట్డోర్ యూనిట్ అంతా క్లీన్ చేసి గ్యాస్ చెక్ చేసిన తర్వాత ప్రాబ్లం అయితే సాల్వ్ అయింది. నేను బుక్ చేసిన స్లాట్ ఏంటంటే వన్ థర్టీకి బుక్ చేశాను. అంటే లంచ్ చేసేసి వస్తారేమో అని చెప్పి, మనం కూడా లంచ్ చేసేసి ఉండొచ్చు కదా అని. తీరా చూస్తే వచ్చిన తర్వాత లంచ్ చేశారా మీరు అని అడిగితే నేను చేయలేదు మేడం అనేసి అన్నాడనమాట అతను. సరే అని చెప్పి వర్క్ చేసేసిన తర్వాత అడిగాను కొంచెం లంచ్ చేద్దురు కానీ అని చెప్పి. అడిగితే లేదు మేడం పర్లేదు అని చెప్పి మొహమాట పడుతున్నాడు అతను. మళ్ళీ టైం దాటిపోయిన తర్వాత బయట తినాలన్నా కానీ ఫుడ్ సరైనది దొరకదు కదా, ఇంకా అందుకని చెప్పి తినమని చెప్పి కొంచెం రెండు మూడు సార్లు అడిగాను. అయితే వీళ్ళు ముంబై నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయ్యారంట. సరే వాళ్ళు ఎక్కువ రోటీలు తింటారు కదా, ఇంకా సరే అని చెప్పి అప్పటికప్పుడు గబగబా పిండి కలిపేసి రోటీలు చేశాను. అంటే మేమేంటంటే సాయంత్రం పూట రోటీలు తింటాం జనరల్గా, మధ్యాహ్నం లంచ్ అన్నం తింటాము. అయితే ఇంకా సరే అని చెప్పి గబగబా రోటీలు చేశాను. తర్వాత మష్రూమ్ కర్రీ ఉంటే అదే పెట్టాను అనమాట. అయితే మేమేమో బ్రౌన్ రైస్ తింటాము, పాపం వాళ్ళకి అలాంటిది అలవాటు ఉండదు కదా. సరే మరి ఏం చేస్తాం, ఇంకా ఆ టైంకి ఇంకా ఏది ఉంటే అదే కదా పెడతాం. జనరల్గా ఇంటికి ఎవరు వచ్చినా కానీ టీయో కాఫీయో ఆఫర్ చేస్తూ ఉంటాం కదా. కానీ మాకు చిన్నప్పటి నుంచి ఏంటంటే మా అమ్మగారు మా ఇంటికి ఎవరు వచ్చినా కానీ లంచ్ టైంలో వస్తే లంచ్, బ్రేక్ఫాస్ట్ టైంలో వస్తే బ్రేక్ఫాస్ట్, సాయంత్రం స్నాక్ టైంలో వస్తే స్నాక్. ఇలా మా అమ్మగారు మాత్రమే కాకుండా మా పెద్దమ్మగారు వాళ్ళు, ఇంకా మా అమ్మమ్మ గారు అందరిది ఇదే పద్ధతి. ఎవరు వచ్చినా కానీ అసలు భోజనం పెట్టకుండా పంపించరు. ఇంకా అదే మాకు అలవాటైంది. నేను కూడా ఏంటంటే ఈరోజు వర్క్ ఎక్కువ ఉందని చెప్పి కూర కూడా ఒకటే చేశాను అనమాట. ఇంకా ఆ కూరతో పాటు కొంచెం పచ్చడి, టమాటా పచ్చడి ఉంటే అదొకటి, నెక్స్ట్ రోటీలు చేశాను కదా, ఈ రోటీలు ఇవి పెట్టాను. ఆ అన్నం అయితే పెద్దగా తినలేదు కానీ రోటీలు మాత్రం తిన్నారు అతను. అయితే మీలో ఎవరికైనా ఇలాంటి హ్యాబిట్ ఉంటే కనుక సరదాగా నాతో షేర్ చేయండి. ఇక్కడ ఇంకో ఇంపార్టెంట్ విషయం ఒకటి చెప్పాలండి. ఏంటంటే ఇలా ఇంట్లోకి వచ్చి సర్వీస్ చేసే పనులు ఏమున్నా కానీ ఆడవాళ్ళు మాత్రమే ఒంటరిగా ఉన్నప్పుడు, లేదంటే పెద్దవాళ్ళు ఉంటారు కదా ముసలి వాళ్ళు, వాళ్ళు మాత్రమే ఉన్నప్పుడు ఇలాంటి సర్వీసింగ్ పనులు మాత్రం పెట్టుకోకండి. ఎందుకంటే ఇప్పుడు రోజులైతే మారిపోయాయి కదా, ఎవరెలా ఉంటారో మనకే తెలీదు. అందరూ మంచివాళ్ళని చెప్పలేము, అలాగని చెడ్డవాళ్ళని చెప్పలేము. కాబట్టి ఏంటంటే మన జాగ్రత్తలో మనం ఉండాలి. కాబట్టి ఇలా ఇండోర్ సర్వీసింగ్స్ ఏమున్నా కానీ, అంటే టీవీలు కానీ, ఏసీలు, ఫ్రిడ్జ్లు, ఇలా ఇంట్లో చేసే ఏ సర్వీసింగ్ కోసమైనా కానీ మనం ఒంటరిగా ఉన్నప్పుడు కాకుండా ఇంట్లో మనకంటే కొంచెం పెద్దవాళ్ళు, లేదు అంటే సెక్యూర్డ్ పర్సన్స్ ఉన్నప్పుడే ఇలాంటివి చేయించుకోవడం మంచిది. నేను మాత్రం ఎప్పుడు ఇలాంటివి బుక్ చేసినా కానీ మా హస్బెండ్ ఉన్నప్పుడు మాత్రమే బుక్ చేస్తూ ఉంటాను. అలాగే ఇలాంటి సర్వీసింగ్స్ చేయించుకునేటప్పుడు ఏంటంటే తలుపులు క్లోజ్ చేసి పెట్టకుండా తలుపులు బార్లా ఓపెన్ చేసి పెడితే పక్కింట్లో ఉండే మన నైబర్స్కి కూడా మన ఇంట్లో వర్క్ జరుగుతుందని తెలుస్తుంది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఎక్కడ చూసినా కానీ ఆన్లైన్ డెలివరీసే కదా. ఆ డెలివరీ పర్సన్స్ వచ్చినప్పుడు ఒంటరిగా ఉన్న ఆడవాళ్ళు కానీ, లేదా ముసలి వాళ్ళు కానీ, పిల్లలు కానీ గబగబా వెళ్ళి తలుపంతా ఓపెన్ చేసేయకుండా కొంచెం జాగ్రత్తగా ఉండడం అయితే మంచిది. అలాగే వాళ్ళకి టీ కానీ, కాఫీ కానీ, లేదా మీల్స్ కానీ ఏదైనా ఆఫర్ చేసినప్పుడు ఏంటంటే కొంచెం ఓపెన్ ప్లేస్లో కానీ వరండా లాంటి చోట పెట్టడం మంచిది. అలాగే ఇలా సర్వీస్ పర్సన్స్ సర్వీస్ చేస్తూ ఉన్నప్పుడు మనం ఇంట్లో విషయాలు, ఇంకా మనీ విషయాలు ఇలాంటివి ఏమీ డిస్కస్ చేసుకోకుండా ఉండడం మంచిది. మాది చాలా చిన్న హాల్ అనమాట. జస్ట్ ఎంట్రన్స్ గుమ్మం పక్కనే హాల్ ఉంటుంది, అందుకని చెప్పి ఇక్కడే పెట్టాను అనమాట. అయితే వాళ్ళు ఫుడ్ తింటూ ఉంటే మనం వీడియో తీస్తూ ఉంటే బాగోదు కదా, అందుకే ఏదో మీకు చూపించడం కోసం అని చెప్పి చిన్న క్లిప్ అయితే తీసాను నేను. చాలామందికి ఎలక్ట్రీషియన్ కానీ లేదా ప్లంబర్ కానీ ఇలా ఏసీ పర్సన్స్ కానీ దొరక్క ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పి ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you.